నమస్కారం, నేటి citynews కి స్వాగతం. నా పేరు azeem. యువత చెడుదారులకు వెళ్లకుండా తల్లిదండ్రులు వారిని నిరంతరం పర్యవేక్షణ చేయాలని లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మంచిర్యాల డీసీపీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు.
లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ను సందర్శించి తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో కేసులు తక్కువగా నమోదైనాయని, క్రైమ్ రేటు తగ్గిందన్నారు. లాక్డౌన్ సమయంలో పోలీసుల పనితీరును ఆయన సిబ్బందిని మెచ్చుకున్నారు. పోలీసులు ప్రజలతో భాగస్వామ్యమై పనిచేయాలని సిబ్బందికి సూచించారు. యువత సెల్ ఫోన్ వాడకంపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించి వారిని అదుపులో ఉంచుకోవాలని తెలిపారు. ఈ తనిఖీ కార్యక్రమంలో Luxettipet CI Narayana Naik, SI Dattatri, police సిబ్బంది పాల్గొన్నారు.
ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. యాజ్ ఎ డీసీపీగా కొన్ని పోలీస్ స్టేషన్ మేము ఇన్స్పెక్షన్ చేయాలి. దాంట్లో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్ చేస్తున్నాము. లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా ఎట్లా క్రైమ్ ప్యాటర్న్ ఎట్లుంది, లా అండ్ ఆర్డర్ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తర్వాత సోషల్ వైజెస్ ఏమున్నాయి, టోటల్ ఎంటైర్ ఏరియాలో పోలీసింగ్ ఎట్లుంది, దీని మీద మేము ఈరోజు టోటల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఇప్పుడు ఇన్స్పెక్షన్లో చేసే భాగంగా చూస్తే ఏ విధంగా చూసినా కూడా పోలీస్ స్టేషన్ ఏరియాలో నేరాలు తగ్గుముఖం పట్టినాయి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎక్కడా లేదు. తర్వాత ఈవెన్ ఈ లాక్డౌన్ పీరియడ్లో కూడా ఎక్కడ కూడా ఎటువంటి చిన్న ఇన్సిడెంట్ కాకుండా మేము కంట్రోల్ చేసినాము. ఈవెన్ యాక్సిడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్కి ఇప్పటికి తగ్గినాయి కొద్ది యాక్సిడెంట్స్, వీటి మీద కూడా బాగానే దృష్టి పెట్టాము. పబ్లిక్ కూడా మెయిన్ మన ఏరియాలో బాగా ప్రాబ్లం ఏంటంటే చాలామంది ఈ ఎక్కువ టూ వీలర్స్ తిరుగుతున్నాయి. ఇంతకుముందు కూడా యాక్సిడెంట్స్ బాగానే చాలామంది చనిపోయినారు. నైట్ తాగి తోలటం వల్ల కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి, హెల్మెట్స్ లేకపోవడం వల్ల కూడా చాలామందికి ఇంజురీస్ అవుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సేఫ్ డ్రైవింగ్ చేయాలని నేను కోరుతున్నా. చాలామంది యువత ఈ మధ్య బాగా సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోయి దాంట్లో ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారు. దాంట్లో భాగంగా కూడా మేము తనిఖీలు చేస్తున్నాము. ఎవరికి వాళ్ళే వాళ్ళ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకొని అన్నెసరీ నైట్ ఇంటికి రాకుండా బయట ఎక్కడ కూర్చుంటారు వీళ్ళు అని దాని మీద వాళ్ళు కొద్దిగా దృష్టి పెట్టి కంట్రోల్ చేయడం వల్ల డెఫినెట్గా ఎటువంటి చిన్న చిన్న నేరాలు కూడా జరగకుండా చూడవచ్చు. పబ్లిక్ భాగస్వామ్యంతో ఈ ఏరియాలో ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా అందరితో మంచిగా ఉండి పనిచేస్తున్నాము.
మందమర్రి ఏరియాలోని కాసిపేట మండల పరిధిలోని కళ్యాణిఖని ఓపెన్ కాస్ట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రజాప్రతినిధులు, స్థానికులు, నిర్వాహకులు, ప్రభావిత గ్రామస్తులు ఆందోళన జరిపారు.
కాసిపేట మండలంలోని కేకే ఓపెన్ కాస్ట్ పనులను మండల ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో నిర్వసిత గ్రామస్తులు, స్థానికులు పనులను అడ్డుకున్నారు. స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఇతర ప్రాంతాల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ స్థానికులకు అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఓసీల వాహనాలను అడ్డుకోవడంతో భారీగా బొగ్గు డంపర్లు నిలిచిపోయి పనులాగిపోయాయి. నిర్వాసితులు వాహనాలకు అడ్డంగా బైఠాయించి సింగరేణి అధికారుల తీరుపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఓపెన్ కాస్ట్ పిఓ పద్మనాభరెడ్డి అక్కడికి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడుతూ 4 రోజులలో సమస్య పరిష్కరిస్తామని, 70% స్థానికులకే ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో ZPTC Pallechandraiah, vice MPP Puskuri Vikramrao, MPTC Kondabathula Ramchander, Chunchu Mallaiah, sarpanch Sapat Shankar, TRS party అధ్యక్షుడు అగ్గి సత్తయ్య, బుక్య రామచందర్, లంక లక్ష్మణ్, చందులాల్, భువనమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేకే ఓపెన్ కాస్ట్ గనిలో స్థానికులైనటువంటి చుట్టుపక్కల గ్రామాల డ్రైవర్లు, హెల్పర్లు, స్థానికులు, నిరుద్యోగులు వాల్వా డంపర్లు అన్నీ ఆపడం జరిగిందనే సమాచారం మేరకు మేము మా ఎంపీటీసీ, మా వైస్ ఎంపీపీ, స్థానిక సర్పంచులు అందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే భూములు కోల్పోయినటువంటి స్థానికులకే మేము డిమాండ్ చేస్తున్నాం. మా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయి అటు సింగరేణి అధికారులతోటి ఇటు స్థానికులకు ఉద్యోగాలు వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ ఇక్కడ ఉన్న మా స్థానికులకు మేము చెప్పడం జరిగింది. ఏదైతే పిఓ గారి 4 రోజులలో వాళ్ళను తీసుకొని స్థానికులకు ట్రైనింగ్ ఇచ్చి నెల రోజులల్లో వాళ్ళను డ్యూటీకి ఎక్కించి మేము తీసుకుంటామని వారు హామీ ఇవ్వడం జరిగింది.
నవంబర్ 29న కరీంనగర్లో ప్రముఖ కరాటే మాస్టర్ వసంత్ కుమార్ పర్యవేక్షణలో జరిగిన కరాటే విద్యా ప్రావీణ్య పరీక్షలో ప్రతిభ చూపిన నస్పూర్కి చెందిన అలేఖ్య, సహస్ర, అభినవ్ యాదవ్, అఖిలవ్ యాదవ్లను సిసిసిఎస్ఐ కుమారస్వామి సర్టిఫికెట్లు, ఎల్లో బెల్ట్లను బహుకరించి వారిని అభినందించారు.
ఈ సందర్భంగా సిసిసిఐ కుమారస్వామి విద్యార్థులకు సర్టిఫికెట్లు, ఎల్లో బెల్టును బహూకరించి వారిని అభినందించారు. సిఐ మాట్లాడుతూ పిల్లలకు చిన్నతనంలోనే కరాటే లాంటి ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇప్పిస్తే పిల్లలకు చక్కటి క్రమశిక్షణతో పాటు దేహదారుఢ్యం కూడా పెంపొందుతుందని అన్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు కరాటేపై ప్రత్యేక శ్రద్ధ చూపితే వారిలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుందన్నారు. తల్లిదండ్రులు వారి పిల్లలను కరాటే విద్య నేర్చుకునేలా ప్రోత్సహించాలని పిలుపునిచ్చారు. కరాటే శిక్షకుడు మేదరి మహేందర్ను ఈ సందర్భంగా అభినందించారు. బీసీ యువజన సంఘం జిల్లా అధ్యక్షులు రామ్శెట్టి నరేందర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జిల్లా నాయకులు నరేట్ల శ్రీనివాస్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కరాటా అనేది ముఖ్యంగా అమ్మాయిలకు, పెరుగుతున్న అబ్బాయిలకు కూడా ఆత్మరక్షణ నిమిత్తం తప్పకుండా నేర్చుకోవాలి. ఎప్పుడైతే ఒక యాక్టివిటీస్లో పిల్లలు అలవాటు అయినప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకు రోజు మనం ఎవరితో ఎలా ఉండాలనే క్రమశిక్షణ వస్తుంది. దాంతోపాటు మానసికంగా ఎదుగుతారు. శారీరకంగా ఎదిగిన వ్యక్తే మానసికంగా స్ట్రాంగ్ ఉంటాడు. మానసికంగా స్ట్రాంగ్ ఉన్నప్పుడు వీళ్ళు లేడీస్ ఎక్కడైతే రోడ్డు పైన ఏదైనా అనరాని అనుకోని ఇబ్బంది జరిగినప్పుడు ఇమ్మీడియట్గా దాన్ని రిటాలియేషన్ ఇస్తూ వాళ్ళకి వాళ్ళు ఆత్మరక్షణ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. కాబట్టి దీంట్లో భాగంగా వీళ్ళ గురువు Vasant sir, local training Mahender ఇలాంటి ప్రోగ్రామ్ చేసి పిల్లలందరికీ అవగాహన కల్పించి ఆ అవగాహన ద్వారా భవిష్యత్తులో జరగబోయే నేరాలను ఎవరికి వారే అరికట్టి మంచి సమాజాన్ని తయారు చేయడానికి భాగంగా వీళ్ళు చేసినందుకు మహేందర్ లోకల్ ట్రైనీని నేను ముఖ్యంగా అభినందిస్తున్నాను. Thank you.
Jannaram మండల కేంద్రంలో గల్ఫ్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని బుధవారం మార్కెట్ ప్రాంతం నుండి పిఆర్టీయు భవన్ వరకు నిరసన ర్యాలీ చేసి అంబేద్కర్ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు.
అంబేద్కర్ తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం గల్ఫ్ కార్మికుల జెండాను బస్టాండ్ ప్రాంతంలో ఎగురవేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర గల్ఫ్ కార్మికుల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో గల్ఫ్ కార్మికులకు సంక్షేమం కొరకు హామీలు ఇవ్వడం జరిగిందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ బోర్డును ఏర్పాటు చేసి 500 కోట్లు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. గల్ఫ్లో పనిచేస్తూ ఇబ్బంది పడుతున్న వారిని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని, చనిపోయిన వారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్గ్రేషియా చెల్లించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ కన్వీనర్ గుగ్గిళ్ళ రవి, తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ నాయకులు వేముల రమేష్, నంది వెంకట్, గోవర్ధన్ హాసన్, అమరకొండ తిరుపతి, రమేష్, రవి, పలు గ్రామాల గల్ఫ్ అసోసియేషన్ నాయకులు పాల్గొన్నారు.
గల్ఫ్ కార్మికుల సమస్యల్ని ప్రభుత్వం పరిష్కరించాలని ఈరోజు గల్ఫ్ జేఏసీ ఆధ్వర్యంలో జన్నారం మండలం గల్ఫ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమము, ఈ జెండా కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా యావత్ తెలంగాణలో గల్ఫ్ వలసలు ఎక్కువైపోయినాయి. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాలలో విపరీతమైనటువంటి వలసలు ఏర్పడ్డాయి. మరి ఇక్కడ ఎంతోమంది కార్మికులు ఇక్కడ నుండి పోయి అక్కడ అష్టకష్టాలు పడుతుండ్రు, అనేక మంది సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి ఇలా తెలంగాణ ప్రభుత్వానికి మేమందరం కూడా ఏకమై మా సమస్యల్ని పరిష్కరించాల్సిన దిశగా ఆలోచన చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు జన్నారం మండల కేంద్రంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని, నిరసన ర్యాలీని, అలాగే జన్నారం మండల కేంద్రంలో ఈ యొక్క మండలానికి సంబంధించిన కార్మికులందరూ కలిసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం పెట్టారు.
ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి గల్ఫ్ సోదరులందరికీ నమస్కారం. ఈ జన్నారం మండలంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి వచ్చిన యువకులు, మా గల్ఫ్ అందరికి కూడా నేను అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మా ప్రధాన ఏజెండా, మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మా ఇప్పుడు తెలంగాణ నుంచి 15 లక్షల మంది గల్ఫ్ కార్మికులు వలసలు వెళ్ళడం జరిగింది. అందులో మేము ఎన్ఆర్ఐలు అంటే నాన్ రెసిడెంట్స్ ఇండియన్స్ కాకుండా దానికి ఒక రెండు నిర్వచనాలు అయిపోయినాయి. ఒకటి ఏంటంటే నాన్ రికగ్నైజ్ ఇండియన్స్, గల్ఫ్లో ఎవరైతే ఉన్నారో నాన్ రికగ్నైజ్ ఇండియన్స్ అంటే మేము ఈ భారతీయులకు గుర్తించబడతలేము. ఎందుకంటే మమ్మల్ని ఎవరు కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా పట్టించుకునే దాఖలాలు లేరు.
కార్మికులు, అధికారులు కలిసికట్టుగా అంకిత భావంతో పనిచేస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చని కేకేఫై గని మేనేజర్ వెంకటేశ్వర్ రెడ్డి అన్నారు.
కేకే5 గని ఉత్పత్తి ఉత్పాదకతతో పాటు రక్షణ విభాగంలో మంచి రికార్డులు కలిగి ఉందని, ఇది కేవలం కార్మికులు అధికారుల సమన్వయంతో పనిచేయడం వల్లనే సాధ్యమైందని తెలిపారు. గనిలో పని స్థలాల కొరత వల్ల కొంత ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ అది కేవలం 3 నెలలు మాత్రమే ఉంటుందని తెలిపారు. 3 నెలలు మనదనే భావనతో అధికారులు, కార్మికులు క్రమశిక్షణతో కలిసికట్టుగా రక్షణతో కూడిన ఉత్పత్తి సాధిస్తే మరో 12 సంవత్సరాల పాటు గనికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని పేర్కొన్నారు. భావితరాల భవిష్యత్ బాగుండాలంటే సమయంతో సంబంధం లేకుండా పనిచేయడం అలవాటు చేసుకోవాలన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం గనికి నిర్దేశించిన వార్షిక ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించడంతో పాటు అదనపు ఉత్పత్తి సాధించడం ద్వారా నష్టాల బాట నుండి లాభాల దిశగా పయనించవచ్చు అని అన్నారు. ఈ కార్యక్రమంలో గని assistant manager Ravi, senior personnel officer Vishranthi, senior and manager Srikanth, TBGKS area ఉపాధ్యక్షులు మేడిపల్లి సంపత్, ఫిట్ కార్యదర్శి జీడి బాబు, ఏఐటీయూసీ ఫిట్ కార్యదర్శి కంది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు మన మేనేజర్ గారితో కానీ జిఎం గారితో కానీ మాట్లాడి చిన్న చిన్న వాటిని కూడా వదలకుండా, వాస్తవంగా డ్రింకింగ్ వాటర్ లైన్ కావాలంటే కంపెనీలో డబ్బులు లేకుండా మనమే వేసుకొని గోదావరి వాటర్ తీసుకురావడంలో మన మేనేజర్ గారు చాలా కృషి చేయడం జరిగింది. ఏ మైన్ కూడా మనం గోదావరి వాటర్ లేదు. కానీ ఇక్కడ పాయింట్ ఉన్నది, వాళ్ళు ఏమని చెప్పారు అంటే దాన్ని రూల్స్ రెగ్యులేషన్లో మనమే పైపు కొని అందరం షేర్ చేసుకొని మనం 5 దాకా మైసమ్మ గుడి దాకా కూడా మన సిఆర్ క్లబ్ దాకా కూడా లైటింగ్ వేయాలని కూడా మనం చెప్పడం జరిగింది. మన మైన్కి వచ్చిన ప్రమోషన్లను కూడా అందరి ప్యానల్ లిస్టు కూడా ఏర్పాటు చేపించి ఈ డిసెంబర్ లోపల ప్యానల్ లిస్టులను కూడా తీసుకొచ్చి ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా యాక్టింగ్ల విషయంలో కూడా చాలా మంది తెలియదు, ఏ ఏరియాలో 11 ఏరియాలలో కూడా 19 ప్రమోషన్లు అంటే 19కి సంబంధించిన 19 డిసెంబర్ వరకే యాక్టింగ్లను తీసుకుంటారు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని టూ టౌన్ ప్రాంత ప్రజల చిరకాల కోరిక రైల్వే స్టేషన్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంపై బుధవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు.
ప్రస్తుతం కొనసాగుతున్న హమాలివాడ రైల్వే గేట్ తొలగించే ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం అండర్ బ్రిడ్జి నిర్మిస్తుండటంపై ప్రజల అభిప్రాయాలను సేకరించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గతంలో మంజూరైన ఫ్లైఓవర్ బ్రిడ్జిని రద్దు చేసి అండర్ బ్రిడ్జి నిర్మించడాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. హమాలివాడ రైల్వే గేట్ వల్ల ఎన్నో అవస్థలు, ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారని పేర్కొన్నారు.
అధికార పార్టీ నాయకులు గత పార్లమెంట్, అసెంబ్లీ, మున్సిపల్ ఎన్నికల సమయంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తామని కల్లబొల్లి హామీలు ఇచ్చి చేతులు ఎత్తివేయడం శోచనీయమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఎండి మాజిద్, అంకం నరేష్, రామగిరి బానేష్, ప్రకాష్ నాయక్, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాకుండా దాన్ని అండర్ బ్రిడ్జ్గా మార్చి దాన్ని అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తాం, అదేవిధంగా మన గేటును మూసేస్తాం అనేది ఏదైతే ప్రయత్నం జరుగుతుందో దాన్ని ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఖండిస్తూ ఈ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టడానికి ఈరోజు ఈ రైల్వే గేట్ వద్ద ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మంచి స్పందన ఉంది ప్రజల్లో. ప్రతి ఒక్కరికి గత 30 సంవత్సరాల నుంచి ఉన్న ఈ నరకాన్ని అనుభవిస్తుండ్రు పబ్లిక్. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఫ్లైఓవర్ అనేది శాంక్షన్ కావాలని చిరకాల ఆకాంక్ష మరియు ఇక్కడ ప్రజల డిమాండ్ ఉంది.
మంచిర్యాల పట్టణ ప్రజలకు, టూ టౌన్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే టూ టౌన్ ప్రజల చిరకాల కోరిక ఈ టూ టౌన్ ఫ్లైఓవర్ బ్రిడ్జి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈ అధికార పార్టీ నాయకులు కల్లిబొల్లి మాటలతో ప్రజలను వీళ్ళ ఎవరైతే వీళ్ళ సెంటిమెంట్ను యూజ్ చేసుకొని ఫ్లైఓవర్ బ్రిడ్జి కడతామని ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి దురదృష్టకరం. ప్రజలు మీ పోకడలను, మీ చేష్టలను గమనిస్తున్నారు. ఏదైతే చిన్నపిల్లలు ఉన్నారో స్కూల్కి వెళ్ళాలన్నా 1 టౌన్ వాళ్ళు కానీ 2 టౌన్ వాళ్ళు కానీ ఎటు వెళ్ళాలన్నా ప్రతి 10 నిమిషాలకు ఒకసారి గేటు పడి గంటల తరబడి ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్య చూస్తే నిజంగా మీరు పాలకులు అందరూ గమనించి ప్రజల అభివృద్ధిని మేము కోరుకోవాలి తప్ప మీరు మాయ మాటలు చెప్పి బొల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై చేవెళ్ల మండలం మల్కాపూర్ గేటు వద్ద బుధవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబ సభ్యులను చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య కలిసి పరామర్శించారు.
హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై చేవెళ్ల మండలం మల్కాపూర్ గేటు వద్ద బుధవారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో చిన్నారి సహా 7 మృతి చెందగా 4 గాయపడ్డారు. చేవెళ్ల సిఐ బాలకృష్ణ వివరాల ప్రకారం హైదరాబాద్లోని తాడ్బండ్ ప్రాంతానికి చెందిన ఒకే కుటుంబానికి చెందిన 11 మంది కర్ణాటక రాష్ట్రంలోని గుర్మిట్కల్కు తెల్లవారుజామున బయలుదేరారు. చేవెళ్ల మండలంలోని కందవాడ స్టేజి దాటిన తర్వాత రోడ్డు మలుపులో వీరు ప్రయాణిస్తున్న కారు ముందుగా వెళ్తున్న వాహనాలను ఓవర్టేక్ చేయబోయి ఎదురుగా వస్తున్న బోర్వెల్ లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఓ చిన్నారి సహా 6 ఘటనా స్థలంలోనే మృతి చెందారు. మరొకరు చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతులు ఆసిఫ్ ఖాన్, సానియా, నజియా బేగం, హర్ష, నజియా బాను, హర్ష బాను, ఖలీద్ గుర్తించారు. కాగా కరీనా బేగం, ఆయుమ్ ఖాన్, నిజార్ బేగం, అన్వర్ ఖాన్లకు గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడిన వారిని హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా స్వల్పంగా గాయపడిన వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం మార్చురికి తరలించారు. ప్రమాద తీవ్రతలో కారు నుజ్జునుజ్జైంది. ప్రమాద ఘటనతో బీజాపూర్ జాతీయ రహదారిపై 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది. దీంతో వాహనదారులు గంటల పాటు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ కేంద్రంలో ఎన్ఎస్యుఐ నాయకుడు కొడకండ్ల కవిందర్ 6వ వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కవీందర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తిగులు గ్రామ సర్పంచ్ భానుప్రకాశ్రావు మాట్లాడుతూ ఎంఎస్యుఐ నాయకుడు కొడకండ్ల కవీందర్ చేసిన సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సర్దార్ ఖాన్, శ్రీకాంత్, గుంటుకు శ్రీనివాస్, గుండు లక్ష్మణ్, రాజు, అంజాద్, కవీందర్ సోదరుడు సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్లో పనిచేస్తూ 6 సంవత్సరాల క్రితం బైక్ యాక్సిడెంట్లో మా మిత్రుడు కవీందర్ చనిపోవడం జరిగింది. అతన్ని స్మరించుకుంటూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అతనికి నివాళులర్పించాలనే లక్ష్యంతో, ఉద్దేశంతో ఇలా ఆశాజ్యోతి పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని ప్రజా పరిషత్ కార్యాలయంలో బుధవారం ఎంపీపీ ప్రణయ్ కుమార్ అర్హులైన 43 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు.
తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ZPTC Banaiah, tahsildar Kavitha, vice MPP Narayana, ఎంపీటీసీలు మాసాడు శ్రీదేవి, శ్రీరాములు, గోమస స్వాతి, కోఆప్షన్ సభ్యులు నజీఖాన్, సర్పంచ్లు శంకర్, నవీన్ కుమార్, శంకరమ్మ తదితరులు పాల్గొన్నారు.
బీసీ యువజన సంఘం మంచిర్యాల జిల్లా యూత్ కన్వీనర్గా నస్పూర్ మున్సిపాలిటీలోని గుండవేని శ్రీనివాస్ యాదవ్ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందజేశారు.
నియామక పత్రాన్ని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య చేతుల మీదుగా శ్రీనివాస్ యాదవ్ అందుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ తనను కన్వీనర్గా నియమించిన బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కోఆర్డినేటర్ రిషి అరుణ్, బీసీ జాతీయ యువజన అధ్యక్షులు గడ్డం నరసింహ, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అల్లి సాగర్, బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఠాకూర్ సాయి రామ్సింగ్ తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఎంతో నమ్మకం ఉంచి అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, బీసీ యువత బలోపేతానికి నిరుద్యోగం రూపుమాపేందుకు పోరాడుతానని, బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం కృషి చేస్తానని తెలియజేస్తున్నారు.
మందమరి ఏరియాలోని KK5 గనిపై దేవి శరన్నవరాత్రుల పూజల సందర్భంగా మైసమ్మ అమ్మవారికి అలంకరించిన చీరలను బుధవారం కార్మికుల సమక్షంలో వేలంపాట నిర్వహించారు.
వేలంపాటలో కార్మికులు, అధికారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గని manager Venkateswara Reddy, assistant manager Ravi, senior personnel అధికారి Vishranth, senior and manager Srikanth, TBGKS area ఉపాధ్యక్షులు మేడిపల్లి సంపత్, గని ఫిట్ కార్యదర్శి జీడి బాబు, ఏఐటియుసి గన్ ఫిట్ కార్యదర్శి కంది శ్రీనివాస్, గని అధికారులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
మనకు మన యొక్క KK5 గని ఆవరణలో ఉన్న శ్రీ దుర్గాదేవి మైసమ్మ తల్లి శరణ్ నవరాత్రి కార్యక్రమాలు రూపాయలు అమ్మవారికి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క చీర రంగు అలంకరణ జరుగుతుంది. ఈ యొక్క అలంకరణ అయిన తర్వాత మనం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేలం పాట జరుగుతుంది. అందులో మొదటి రోజు మన యొక్క దుర్గాదేవి మాత శ్రీ స్వర్ణ కవలాంకృత దుర్గాదేవి రూపంలో మనకు దర్శనం ఇవ్వడం జరిగింది. రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క వేలంలో పాల్గొనేదలిచిన కార్యక్రమాలు చెయ్యి లేపి మీ యొక్క వేలం పాట పాడవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క చీర వేలం పాట ఖరీదు 616 రూపాయలు. మొదటి రోజు అమ్మవారి రూపం.
తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కార్తీక మాస ఉత్సవాల్లో భాగంగా పట్టణంలోని అంగడి బజార్ విశ్వకేశవ దేవాలయంలో 7 రోజుల కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ సందర్భంగా పాల్గొన్న భజన బృందాలకు, ప్రవచకర్తలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా హిందూ ధర్మ ప్రచార పరిషత్ సభ్యులు గొల్లపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మశ్రీ ముత్యాల రామచంద్ర శర్మ, ఆలయ పూజారులు సబ్బ మహాదేవ శర్మ, గంగు పరమేశ్వర్, ధర్మాచార్యులు నోముల చంద్రశేఖర్, గంగు జయప్రద, ఆలయ కమిటీ సభ్యులు భట్టు నారాయణ రెడ్డి, రాచర్ల గణేష్, ఏ శంకరయ్య, భజన బృందం సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నీలమేఘందన నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన శ్రీవత్సాంకిత కమలదలాక్ష.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమైన సిటీ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అందరికి సెలవు. నమస్కారం.